హాయ్, నమస్తే. ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుస్తుంది ఇండియాలో. ముఖ్యంగా మనకి ఒక పెద్ద షాక్ ఇచ్చాడని చెప్పవచ్చు. ట్రంప్ తీసుకున్నటువంటి ఈ ట్యాక్స్ని పెంచడం ఏదైతే ఉందో అది ఇండియాకి చాలా పెద్ద దెబ్బ అని చెప్పవచ్చు. దీని గురించి పెద్ద చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు దీని గురించి చర్చించేందుకు మనతో జర్నలిస్ట్ వంశీ ఉన్నాడు. మరి ఈ ట్రంప్ ఎందుకు తీసుకున్న నిర్ణయం, దానివల్ల ఫలితాలు ఏంటి, దానికి ఎటువంటి ఎఫెక్ట్ రాబోతుంది, మనకి ఏం నష్టం రాబోతుంది, దీన్ని మోడీ ఎలా దీన్ని డీల్ చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. హాయ్ వంశీ.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
కూల్ కూల్ బాగున్నా. అదే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా కొంత ట్రంప్ గురించి, మన మోడీ గురించి తీసుకున్న నిర్ణయాల గురించి చర్చ నడుస్తుంది, హాట్ టాపిక్గా నడుస్తుంది.
అవును అవును
అసలు ఇప్పుడు ట్యాక్స్ పెంచాలన్నది అది కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ మన ట్యాక్స్ పెంచాడు.
అవును
ఈ ఎందుకు ట్రంప్ ఈ నిర్ణయం?
అంటే మనం దీన్ని ఒక పాకిస్తాన్ మనం ఒక వాళ్ళు యుద్ధం మనమేనా అనుకోకుండా చేసినాం, మనం ఒకటి చేసినాం. ఎలా చేసినాం అంటే సింధు నదిని ఆపేసినాం, వాళ్ళకు ఒక గుణపాఠం చెప్పి. సో అమెరికా మనకి సపోర్ట్ అనుకుంటాం పైకి, కానీ లోపల మొత్తం ఇక్కడ పాకిస్తాన్కి సపోర్ట్గా కనిపిస్తుంది.
అవును అవును
అవసరం లేదు, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పెంచేంత అవసరం లేదు. ఎలాంటి డిసిషన్ లేకుండా, ఎలాంటి చర్చలు లేకుండా పెట్టడం. ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇప్పుడున్న పారిశ్రామిక, ఎందుకంటే దగ్గర దగ్గర చాలా పెట్టుబడిదారులు అమెరికా మీద నమ్మకం, అంటే మనం ఎప్పటి నుంచో ఎగుమతులు చేస్తున్నాం కాబట్టి దాని మీద డిపెండ్ అయ్యి ఉన్నాం.
అవును
ఇప్పుడు ఆ డిపెండ్ మీద మన ఎలా దెబ్బ కొట్టాలో అర్థం కాని పరిస్థితి. అన్ని అన్ని వాణిజ్య అంటే అన్ని పారిశ్రామికంగా మోడీ గారు మన బలంగా పెట్టారు, దాన్ని ఎలా దెబ్బ కొట్టాలో అర్థం కాని పరిస్థితిలో ఇది ఒక అనుకోవచ్చు, అంటే ఒక దెబ్బలాగే దీన్ని భారతదేశాన్ని ఎట్లయినా కుంగిపరచాలి, అమెరికా కిందకి తీసుకురావాలని చూస్తున్నారు. కానీ అది సాధ్యం కాదు నాకు తెలిసి. ఇప్పుడు పారిశ్రామికులు, వస్త్ర పారిశ్రామికులు అంటే టెక్స్టైల్స్ వాళ్ళు కూడా ఎక్కువ ఆధారపడి ఉన్నారు, ఇక్కడ నుంచి ఎగుమతులు అవుతూ ఉంటారు అమెరికాకి.
అవును
సో ఫిఫ్టీ పర్సెంట్ పెంచడం వల్ల ఎగుమతిదారులందరికీ డబల్ రేట్ పడుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే హై కాస్ట్ పెంచి మళ్ళా ఇక్కడున్న భారతదేశంలో కొనే వాళ్ళ మీద కాబట్టి చాలా ఎఫెక్ట్ పడతా ఉంటుంది. మరి దీన్ని ఏ విధంగా మోడీ గారు డీల్ చేస్తారనేది మనం చూస్తాం. ఖచ్చితంగా డీల్ చేస్తారు, అమెరికాని ఏ పరంగా అయినా మనకి తీసుకొచ్చే విధంగా పెడతారని నాకు అనిపిస్తుంది.
అయితే ప్రధానంగా ఈ ఎఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ వల్ల ఎన్ని సంస్థలకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎన్ని సంస్థలు మా ఎగుమతులు దిగుమతులు జరుగుతుంది?
దగ్గర దగ్గరగా నలభై నుంచి డెబ్బై శాతం వరకు మన వాళ్ళు చాలా మంది ఎగుమతి చేస్తూ ఉన్నారు. టెక్స్టైల్స్ కానీ చాలా రకాలుగా వెళ్తూ ఉన్నాయి. మరి దగ్గర దగ్గర నలభై నుంచి డెబ్బై శాతం అంటే దగ్గర ముప్పై నాలుగు కోట్ల బిలియన్స్, అంటే ముప్పై నాలుగు కోట్లు ఫోర్ టు ఫైవ్ బిలియన్స్ వరకు మనకి నష్టం జరిగే అవకాశం ఉంది. గతంలో మనకి చాలా అమౌంట్ వచ్చేది, దీనివల్ల కూడా మనం ఇక్కడ నుంచి ఎగుమతి చేయడం వల్ల మనం పంపించిన తర్వాత వాళ్ళ అమౌంట్ మనకు వస్తూ ఉండేది. ఇప్పుడు వాళ్ళన్నీ ఆపేయమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఫిఫ్టీ శాతం వరకు కూడా మీరే భారతదేశం వాళ్ళే ఎవరు పంపిస్తున్నారో వాళ్ళు మాత్రమే ఇది ట్యాక్స్ కట్టాలి, లేకపోతే మేము కట్టే మేము అమెరికా వాళ్ళు ఎవరం కట్టం, సపోర్ట్ వచ్చేట్లు ఎంత పర్సెంట్ కడతాం, ఎంత చర్చించట్లేదు అసలు. మేము కట్టం, రూపాయి కూడా కట్టం. ఎక్కడ వరకు పెంచారో ఫిఫ్టీ శాతం వరకు పెంచారు కాబట్టి ఆ పన్ను అనేది భారతదేశం నుంచి పంపించే వాళ్ళు మాత్రమే కట్టాలన్నప్పుడు ఇది చాలా నష్టంగా భారతదేశానికి దగ్గర దగ్గర కూడా మనకి దగ్గర దగ్గరగా ముప్పై ఐదు వేల కోట్ల నష్టం జరిగే వరకు అవకాశం ఉంది మన భారతదేశం కేవలం ఈ టెక్స్టైల్స్ మీద.
మరి ఫిఫ్టీ శాతం పెంచారు కాబట్టి చూడాలి మోడీ గారు ఎట్లయినా దీన్ని ప్లాన్ చేస్తారనిపిస్తుంది. కానీ ట్రంప్ అయితే నెక్స్ట్ మనకి ట్వీట్ చేయడం కూడా జరిగింది. దీంట్లో అక్కడున్న ఎగుమతిదారులు కూడా కొనే వాళ్ళు అమెరికా నుంచి లేఖలు వాళ్ళకి ఈమెయిల్ ద్వారా వరకు స్టాక్ పంపించొద్దు మాకు, నిర్ణయాలు అయిపోయిన తర్వాత అంతా అనుకున్న తర్వాత పంపించేంత వరకు మాకు ఏం ఏమొద్దు, ఇక్కడ నుంచి టెక్స్టైల్స్ నుంచి కానీ ఏమొద్దు. దీని ద్వారా అమెజాన్ కంపెనీలు కానీ పెద్ద పెద్ద కంపెనీలు కూడా చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి పారిశ్రామిక నడుస్తూ ఉంటుంది, ఎగుమతి దిగుమతి నడుస్తూ ఉంటుంది కాబట్టి మరి దీనికి చాలా నష్టం, భారతదేశానికి నష్టం అని చెప్పుకోవచ్చు.
అయితే బంగ్లాదేశ్కి ట్వంటీ పర్సెంటే అనుకుంటా, ట్వంటీ ట్వంటీ ఎంతో ట్వంటీ ఫైవ్ వాళ్ళకి అంతగా తక్కువగా ఇచ్చి మనకి ఎందుకు పెంచడం రీజన్, స్పెషల్ రీజన్ ఏమైనా ప్రత్యేకమైన రీజన్ ఏముందా?
అవును అవును. ఇప్పుడు అంటే పోటీలో ఉన్న దేశంలో బంగ్లాదేశ్ కూడా ఒకటి ఉంది మనకి. అంటే ఇప్పుడు పోటీ పడుతూనే ఉంటాం, ఎవరికి వాళ్ళకి ఎంత పెంచుకుందాం అనే థాట్లో ఉంటా ఉంటుంది కాబట్టి దేశం. ఇప్పుడు కేవలం మనకి మనం అర్థం చేసుకోవచ్చు వ్యూవర్స్ కూడా, కేవలం భారతదేశానికి యాభై శాతం పెంచి పక్క దేశంలో ఉన్న బంగ్లాదేశ్కి ఇరవై శాతం ఎందుకు పెంచారు అంటే ఇది కేవలం కుట్ర, అమెరికా చేసిన ఒక కుట్ర. ఎందుకంటే అమెరికా కంటే భారతదేశం ఒక అడుగు ముందలు వేసే మొన్న యుద్ధం మనం చూసాం. మోడీ గారు పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన తర్వాత ఎవడు ఊహించాల, ఎవరు ఊహించని యుద్ధం చేసి గుణపాఠం చెప్పారు పాకిస్తాన్కి. అసలు ఎంత ఎంత సాధ్యమైతే భారతదేశం అనుకున్నప్పుడు మోడీ ఒక్కడే నుంచొని సమాధానం చెప్పడం జరిగింది. ట్రంప్ అది ఇంకొక ట్వీట్ చేశారు, నేనే ఆపాను యుద్ధాన్ని అని. ఆపిన తర్వాత మళ్ళీ వాళ్ళు మన మీద డ్రోన్స్తో చేసినప్పుడు మళ్ళా మోడీ గారు మళ్ళీ యుద్ధం చేసిన తర్వాత వీళ్ళు నా మాట వినలేదు, వీళ్ళు నా దగ్గరకు రావాలన్న ఒక ఉద్దేశంతో మరి పెంచితే అన్ని దేశాలకు ఫిఫ్టీ పెంచాలి, భారతదేశాన్ని మీద ఎందుకు తొక్కేయాలనిపిస్తుంది అంటే భారతదేశం ఆయనకంటే ఎక్కువ డెవలప్ అయితేనే అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి మన దగ్గర తీసుకోవాలి అప్పు కానీ అన్నది కావాలి, మన దగ్గరికి పర్మిషన్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక ప్లాన్ చేస్తున్నారు.
అవును అవును. అభివృద్ధి బాగా అభివృద్ధి చెందుతున్న దేశంలో ఉంది.
మరి కేవలం బంగ్లాదేశ్కి ఇరవై శాతం పెంచినప్పుడు ఎవరికి బెనిఫిట్ అవుతుంది? చాలా ఇప్పుడు వెనకబడి ఉన్న బంగ్లాదేశ్కి చాలా బెనిఫిట్ అయిపోద్ది, ఇప్పుడు మన దాటేసి వెళ్ళిపోతుంది. మరి దీన్ని మోడీ గారు ఖచ్చితంగా ఖండిస్తారు, డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడతారు ఖచ్చితంగా, ఎవరు భయపడే అవసరం లేదు. ఇప్పుడు పారిశ్రామికులు కానీ వస్త్ర వాళ్ళు కానీ టెక్స్టైల్స్ ఎవ్వరూ కూడా భయపడే పని లేదు. మోడీ ఉన్నంతసేపటికి భారతదేశాన్ని ఎలా డీల్ చేస్తారో మనం మనం చూడొచ్చు. పాకిస్తాన్ వాళ్ళు ఎలా మనకి చెప్పారో దానికి ఎదురుగా ధీటుగా సమాధానం చెప్పిన తర్వాత అందరికి అన్ని దేశాలకు అర్థమైపోయింది. ఇప్పుడు రష్యా కూడా మనకి సపోర్ట్ ఉంది కాబట్టి రష్యా కొన్ని వస్తున్నాయి, మనకి కూడా సపోర్ట్ ఉంది కాబట్టి చూడాలి. ఖచ్చితంగా అన్ని దేశాలు మాట్లాడుకుని ట్రంప్ను ఒప్పించే ప్రయత్నం జరిగిద్ది. ఎవరికి భారతదేశంలో ఉన్న మోడీ ఉన్నంతసేపటికి భారతదేశంలో ఎలాంటి వాళ్ళకి ఏం జరగదు. ఎందుకంటే ఆయన కేవలం భారతదేశాన్ని డెవలప్ చేయడానికి మాత్రమే ఉన్నాడు ఇక్కడ. ఖచ్చితంగా వాణిజ్య వాళ్ళకి కానీ పారిశ్రామిక వాళ్ళకి కూడా ఖచ్చితంగా సహాయపడేలా ఉంటుంది. మీరు భయపడొద్దు. కొన్ని రోజులు నెల అయినా రెండు నెలలు అయినా ఆయన షార్ట్ షార్ట్ అవుట్ చేస్తారు త్వరలో.
మోడీ గారు మొన్న పాకిస్తాన్లో జరిగిన దానికి మనం తిప్పికొట్టారు, దేశాన్ని ఎలాగ అంతా ఒక్క తాటి మీద తీసుకొచ్చారు, ఎలా డీల్ చేశారు మనం చూసాం.
అవును అవును
అయితే ఇక్కడ ట్రంప్కు వ్యతిరేకంగా ట్రంప్ మరి ఎదుర్కొనేలాగా ఈయన ధీటుగా దాన్ని బాగా డీల్ చేయగలరా
ఖచ్చితంగా అండి. ఎందుకు డీల్ చేయలేరు? మూడు గతంలో మనం చూసినట్టయితే యుద్ధం ఆపింది నేనే అని ఆయన ఒక ట్విట్టర్లో ట్వీట్ చేశారు.
అన్నారు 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 ఈయన అది కాదు అని కానీ ఈయనేమి దాన్ని ఖండించలేదు
చేశారా? అన్న తర్వాత ఏం జరిగింది మరి? ఖండించరు. ఖండిస్తే ఇప్పుడు మళ్ళీ ఏమైంది, డైరెక్ట్గా పాయింట్అవుట్ అయిపోతారు.
ఉమ్,
ఆల్రెడీ ఒకటి పెట్టే పాయింట్ అవుట్ అయ్యాడు ఆయన ట్రంప్ గారు.
ఉమ్, ఉమ్,
ఒక పాయింట్ పెట్టి సరే ఆపే అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆపిన గంటకి సాయంత్రానికి మళ్ళీ వాళ్ళు డ్రోన్తో మన మీద యుద్ధానికి వచ్చారు.
అవును, అవును, లేదు.
ఆపినట్టు అయిందా? ఎవరి మాట ఎవరన్నట్టు. కాబట్టి దాన్ని ఒక ఆల్రెడీ ఆ టైంలో కూడా వాళ్ళకి కొన్ని యుద్ధం జరిగేటప్పుడు అంటే జరిగే టైంలో కూడా పాకిస్తాను ఎప్పుడో రిలీజ్ చేయాల్సిన ఫండ్స్ ఆ యుద్ధం టైంలో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడి కొన్ని వేల కోట్లు మరి యుద్ధానికి ఇచ్చారా డెవలప్మెంట్కి ఇచ్చారా అనేది అర్థం కాదు.
ఉమ్, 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 ఉమ్,
యుద్ధ టైంలోని ఇస్తే యుద్ధాని కోసం ఎవరన్నా అనుకుంటారు.
ఉమ్, ఉమ్, అవును.
సో కొన్ని వేల కోట్లు దాంట్లో ఇవ్వడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది ఫండ్స్.
ఉమ్, ఉమ్,
మరి చూడొచ్చు పాకిస్తాన్కి ఎంత ఆయన సహాయం చేస్తున్నారు, భారతదేశానికి ఏం చేశాడు ఆయన. ఇప్పుడు కావాలని యాభై శాతం పెంచి భారతదేశాన్ని కొంగదీసి భారతదేశాన్ని కాళ్ళ దగ్గర చేసుకుందాం చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ అలా ఏం జరగదు.
ఉమ్,
ఇప్పుడు మనకి కొన్ని దేశాలు సపోర్టెడ్గా ఉన్నాయి. రష్యా మనం చూసుకుంటే రష్యా చాలా అన్నదమ్ముల్లా ఉంటాం మనం.
ఉమ్,
ఏ ప్రాబ్లం వచ్చినా రష్యా మన ముందు నిలబడతారు.
ఉమ్, ఉమ్,
ఈసారి కూడా నిలబడతారు ఖచ్చితంగా. అన్ని దేశాలు కూర్చొని మాట్లాడి డొనాల్డ్ ట్రంప్ని ఏది చేసైనా ఖండించైనా ఏది జరిగినా కూడా అవసరమైతే ఇప్పుడు వాణిజ్యాలు పంపిపోయినా ఏం కాదు మనకి.
ఉమ్, ఉమ్,
అక్కడ పంపించకుండా ఇప్పుడు ట్యాక్స్ పెంచి ఇప్పుడు జనాల మీద భారతదేశంలో ట్యాక్స్ పెంచితే కూడా ఎవరు కొనలేని పరిస్థితి అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఒక అక్కడ లక్షల్లో ఉన్నాయి, ఇక్కడ లక్ష యాభై వేలు అవుతుంది, ఎవరు కొనరు.
ఉమ్,
అసలు ఇంకో నిర్ణయం కూడా తీసుకోవచ్చు. అంటే మన చదువు మనకు తెలిసిన అవకాశం చెప్ మనకు తెలిసిన ఆలోచన చెప్తున్నాను.
ఉమ్.
అమెరికాకు పంపించకుండా ఇక్కడే టెక్స్టైల్ బేస్ పెంచుకోవచ్చు అవసరమైతే.
అవును అవును.
అప్పుడు వాడికి ఎగుమతి దిగిపో తగ్గిపోద్ది కాబట్టి అప్పుడు మన అవసరమైతే యాభై శాతం టెన్ పర్సెంట్ పెట్టి తీసుకున్న అవకాశం కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఈ ప్లాన్ కూడా నడవచ్చు. మైండ్ మోడీ గారు అంటేనే ప్లాన్, ప్లాన్ అంటేనే మోడీ గారు.
ఉమ్,
ఖచ్చితంగా భారతదేశాన్ని డెవలప్మెంట్ చేయడానికి భారతదేశంలో ఎవ్వరూ నష్టపోకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చూడవచ్చు. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు, ఇప్పుడు మనం గమనించినట్టయితే ఎన్టీ రామారావు గారు, పెద్ద ఎన్టీఆర్ గారు తెలుగు ప్రజలను గౌరవపడేలాగా ప్రతి అంటే తెలుగు వాళ్ళంటే అమెరికా ఒక ప్రదేశంలో కూడా తెలుగు వారంటే గుర్తింపులా ఉండేది, గౌరవంలా ఉండేది.
ఉమ్, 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 ఉమ్. ఇది ఉమ్, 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 ఉమ్,
అదేవిధంగా ఇప్పుడు అన్ని దేశాలు ఎన్ని దేశాలు ఉన్నాయో కూడా ప్రధాన
ఉమ్.